మండల ప్రజలకు అందరికీ తెలియజేయంటే, ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు చాలా ప్రబలుతాయి కాబట్టి మా గ్రామ పంచాయతీలో స్పెషల్ ఆఫీసర్ అధ్యక్షతన సీజనల్ వ్యాధులు అవగాహన గురించి అన్ని గ్రామ పంచాయతీ మీటింగ్ కండక్ట్ చేశాము. దానిలో ఏఎన్ఎం, తర్వాత ఐకేపీ సిబ్బంది, ఆశా వర్కర్సు, తర్వాత మా ఎంపీఓ, తర్వాత మా పంచాయతీ సెక్రటరీ అందరూ కూడా పాల్గొన్నారు. దీనిలో భాగంగానే మేము ప్రతి గ్రామ పంచాయతీలో బ్లీచింగ్ పౌడరు, ఫినాయిల్, తర్వాత లైమ్, తర్వాత బయటెక్ స్ప్రే, అలాగే ఫాగింగ్ మిషన్స్ కూడా కొన్ని జాగాలలో ఫాగింగ్ కూడా చేస్తున్నాము. డ్రైనేజెస్ అన్ని క్లీన్ చేయించాము. వర్షాకాలం ఉంది కాబట్టి అన్ని వ్యాధులు అంటే ఎక్కువ అయితే కలరా, ఈ వాటర్ ప్రాబ్లం, కొత్త వాటర్ వస్తుంది కాబట్టి ఈ వాటర్లో మేము అన్ని బ్లీచింగ్ పౌడర్తో చేపించి తర్వాత ఈ డ్రైన్స్ అన్ని క్లీన్ చేయించాము. తర్వాత ఎక్కడైనా వాటర్ నిల్వ ఉంటే అక్కడ ఆయిల్ బాంబ్స్ కూడా మేము వేపిస్తాము. అలాగే ఏవైనా కూలిపోయిన ఇల్లు ఉంటే కూడా వాటికి వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఆ కూలిపోయిన ఇళ్ళన్నీ కొద్దిగా క్లీన్ చేపిస్తాము. ప్రైవేట్ ల్యాండ్ అయితే వాళ్ళు చేయించుకోవాలి, గవర్నమెంట్ ఏమైనా ఉంటే మా జీపీని మా మండలం నుంచి చేపిస్తాము. కాబట్టి అందరూ కూడా ప్రజలు సహకారం చేయాలని కోరుకుంటున్నాం. ప్రజలు కూడా అందరూ కూడా ఈ వర్షాకాలం చాలా దోమలు ఎక్కువ ఉంటాయి కాబట్టి దోమతెరలు వాడడం మంచిది. అలాగే వాటర్ కంటామినేషన్ అవుతుంది కాబట్టి వాటర్ కూడా ఇంటి నుంచి కూడా పోయి అక్కడికి వ్యవసాయ ఫీల్డ్కి తీసుకెళ్ళాలి, ఈ వాటర్ తాగాలి. అలాగే వేడి వేడి వస్తువులు భోజనాలు కూడా మార్నింగ్ భోజనం మార్నింగే వేడి వేడి తినాలి. అలాగే సాయంత్రం నైట్ కూడా వేడి భోజనాలు చేస్తే బాగుంటుంది. అలాగే ఈగలు రాకుండా కూడా ఇంట్లో కొద్దిగా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే దోమలు నిల్వ ఉండకుండా ఈ వాటర్ ట్యాంక్స్ని వారానికి ఒకసారి క్లీన్ చేయించాలి. అలాగే ఎక్కడైనా పాత టైర్లు ఉంటే కానీ, ఏదో కొబ్బరి చిప్పలు ఉంటే కానీ దీనిలో అవి ఉంచకూడదు. ఎందుకంటే వాటర్ నిల్వ ఉంటాయి కాబట్టి దానిలో దోమలు తయారై మనకు వ్యాధులు వస్తాయి. కాబట్టి వాటిని కూడా క్లీన్గా ఎప్పుడు ఉంచుకోవాలని ప్రజల్ని కోరుతున్నాను.